Hello guys, welcome to Mister Telugu World. ఈరోజు వీడియో వచ్చేసి న్యూ అప్లికేషన్ అనమాట. అప్లికేషన్ ఏమొచ్చేసి ఎంఎంఎస్. దీంట్లో అనేది ఫస్ట్ పర్చేస్ బోనస్ అనేది 50 రూపీస్ ఇస్తున్నారు. అలాగే మోడల్ వచ్చేసి విత్డ్రా, డైలీ విత్డ్రా వచ్చింది అనమాట. అండ్ ఇంకోటి మినిమం రీఛార్జ్ వచ్చేసి 500, మినిమం విత్డ్రా వచ్చేసి 130, లెవెల్ 1 కమిషన్ వచ్చేసి 25%, లెవెల్ 2 వచ్చేసి 3%, లెవెల్ 3 వచ్చేసి 2%. దీంట్లో చూసుకున్నట్టయితే మీరు చూడొచ్చు, డైలీ 500 ప్లాన్ ఉంది, 3 టైమ్సే పర్చేస్ చేయగలం మేబీ. సో దీనికి మీరు 500 పెట్టి ప్లాన్ పర్చేస్ చేస్తే డైలీ 120 రూపీస్ అలా వస్తుంది. అట్లాగే యాప్ అనేది లాంగ్ వెళ్ళే ఛాన్స్ ఉంది, ఎందుకంటే ఇంటర్ఫేస్ ఇవన్నీ వెరీ వెరీ క్లీన్ బోల్డ్గా ఉన్నాయి. సో యాప్ అనేది 100% లాంగ్ వెళ్ళే ఛాన్స్ ఉంది. అండ్ వన్ మోర్, మీరు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేస్తూ ఉంటారు కదా, మీరు రిఫర్ చేసినప్పుడు ఇక్కడ మీరు సో చూసుకోవచ్చు, లెవెల్ 1 25% కమిషన్ తీసుకుంటారు. అట్లాగే ఫస్ట్ అయితే మీ మా లింక్తో రిజిస్టర్ అవ్వండి, తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి రిఫర్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మీరు మీ లింక్స్ ద్వారా ఒక 10K recharge చేస్తే మేము 5% అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. దీన్ని ఈ ఆఫర్ని కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. ఆల్రెడీ మీకు అందరికీ తెలిసిందే, మనం అనేది మన లింక్స్తో డైరెక్ట్ ఎవరు చేస్తారో వాళ్ళకి సైడ్ బోనస్ ఇస్తాం. అట్లాగే ఇప్పుడు టీమ్ రీఛార్జ్ బోనస్ కూడా ఇస్తున్నాం. సో ఎవరు ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మన ఛానల్ గురించి తెలిసిందాగా మిస్టర్ తెలుగు వరల్డ్. ఈ ఛానల్లో మీరు చూసుకున్నట్టయితే ఆల్రెడీ మన లింక్ పోస్ట్ చేస్తాం. ఇక్కడి నుంచి అనేది మీరు రిజిస్టర్ అయిపోయి రీఛార్జ్ చేసుకొని నా స్క్రీన్ షాట్ పెట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రెఫర్ చేసుకుంటే మీకు ఫుల్ బోనస్ అనేది ఇస్తాం. అట్లాగే ఈ యాప్ లాంగ్ వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా అప్డేట్స్ ఉంటే ఛానల్ అప్డేట్స్, ఏమైనా డౌట్స్ ఉంటే ఐడి మెసేజ్ చేయండి. Thanks for watching Guru.